నమస్కారం. పెళ్లిళ్ళు స్వర్గంలో నిశ్చయమవుతాయంటారు కదా?
అవును, అలా అంటారు.
కానీ వాటి చట్టబద్ధత మాత్రం ఇక్కడ భూమిపై మన చట్టాల ప్రకారం నిర్ధారించబడుతుంది.
కరెక్ట్.
ఈరోజు మనం హిందూ వివాహ చట్టం 1955 గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఆ వివాహ వేడుకలు, వాటి ప్రాముఖ్యత, పిన్ని ఈ వివాహ నమోదు ప్రక్రియ, దీని మీద కొంచెం గందరగోళం ఉంటుంది కదా?
అవునవును, ఉంటుంది. హిందూ వివాహం అంటే అది కేవలం ఒక సాంఘిక కార్యక్రమం కాదు, దానికి కొన్ని చట్టపరమైన పరిణామాలు కూడా ఉంటాయి.
అదే.
చట్టం అసలు ఈ వేడుకల్ని ఎలా గుర్తిస్తుంది, ఏ ఆచారాలు ముఖ్యమనుకుంటుంది, పిన్ని ఆ నమోదు సంగతేంటి, అసలు దాని విలువేమిటి, ఈ విషయాలు స్పష్టం చేసుకుందాం ఈరోజు.
అవును, చాలామందికి వేడుకలు అయిపోతే పెళ్ళైపోయినట్టే అనిపిస్తుంది.
నిజమే.
కానీ ఆ రిజిస్ట్రేషన్ అవసరమా, దాని సంగతి ఏంటి అని ఆలోచిస్తారు.
అక్కడే చాలా ప్రశ్నలు వస్తాయి.
సరే, ముందుగా ఈ వేడుకల గురించి చూద్దాం. హిందూ వివాహ చట్టం 1955 ప్రకారం ఒక పెళ్లి చెల్లుబాటు కావాలంటే ఎలాంటి వేడుకలు జరగాలి? ఏదైనా ఒకటే పద్ధతి ఫాలో అవ్వాలా, లేక వేరే ఆప్షన్స్ ఉన్నాయా?
ఇక్కడే మన చట్టం యొక్క ఒక మంచి విషయం కనిపిస్తోంది. సెక్షన్ 7 ఏం చెప్తుందంటే, హిందూ వివాహం అనేది ఆ వధూవరుల యొక్క సాంప్రదాయ ఆచారాలు, పద్ధతుల ప్రకారమే జరగాలి.
ఓ,
అంటే దేశం మొత్తం ఒకే రకమైన వేడుక చెయ్యాలని చట్టం చెప్పట్లేదు. మన భారతదేశంలో ఉన్న ఆ వైవిధ్యం, అంటే వేర్వేరు ప్రాంతాలు, వర్గాల ఆచారాలు, వాటిని గౌరవిస్తోంది.
అవును కదా.
వాటికి అనుగుణంగా వివాహం జరిగితే చాలు అని చెప్తోంది. ఇది 1955లో చట్టం చేసినప్పుడు చాలా ముఖ్యమైన విషయం కూడా. అన్ని వర్గాల వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
అంటే చట్టం చాలా ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట. ఎవరి సాంప్రదాయం వాళ్లకి ముఖ్యం అంటోంది.
అంతే.
అయితే మనం చాలా చోట్ల కామన్గా చూసేది సప్తపది. దీని గురించి మన సమాచారంలో కూడా ప్రత్యేకంగా చెప్పారు. ఏంటి దీని ప్రాముఖ్యత?
నిజమే. సప్తపది అంటే వధూవరులు కలిసి ఆ పవిత్ర అగ్నిసాక్షిగా 7 అడుగులు వేయడం. ఇది చాలా ఎక్కువ మంది పాటించే కీలకమైన హిందూ వివాహ ఆచారాల్లో ఒకటి. ప్రతి అడుగుకి ఒక అర్థం ఉంటుంది. ఆహారం, బలం, శ్రేయస్సు, సంతోషం, సంతానం, ఋతువులు, స్నేహం, విధేయత, ఇలా. అయితే ఇది కేవలం సాంప్రదాయికమే కాదు, చట్టపరంగా కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది.
చట్టపరంగానా? అదెలా? కేవలం అడుగులు వేస్తే చట్టం దృష్టిలో ఏమవుతుంది?
చట్టం చాలా క్లియర్గా చెప్తుంది. ఎక్కడైతే సప్తపది అనేది పెళ్లి ఆచారంలో ఒక భాగమో, అక్కడ వధూవరులు కలిసి ఆ 7వ అడుగు పూర్తి చేసిన క్షణంలో, అవును, ఆ క్షణంలోనే వివాహం సంపూర్ణమైనట్టు మరియు ఇద్దరి మీద చట్టబద్ధంగా కట్టుబాటులోకి వచ్చినట్టు పరిగణిస్తారు.
ఆ ఒక్క క్షణంలో?
ఇది చాలా కీలకమైన పాయింట్.
అరే!
అంటే ఆ 7వ అడుగు పడేంత వరకు మిగతా ఎన్ని కార్యక్రమాలు జరిగినా లీగల్గా ఆ పెళ్లి ఇంకా పూర్తి కాలేదనమాట.
అరే, ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉందే. అంటే ఆ ఏడో అడుగు అంత ముఖ్యమా? చాలామందికి తెలియదేమో ఈ విషయం.
తెలియకపోవచ్చు. వాళ్ళు వేడుకలన్నీ అయిపోయాయి కదా అనుకుంటారు. కానీ లీగల్గా ఆ 7వ అడుగుకే ఆ ఫైనల్ స్టాంప్ పడుతుంది.
ఎందుకు అంత స్ట్రిక్ట్గా పెట్టారు?
బహుశా వివాహాన్ని ఒక స్పష్టమైన, తిరుగులేని చర్యతో ముడిపెట్టడానికనుకుంటా. సప్తపది అంటే ఇద్దరూ కలిసి అడుగులు వేస్తున్నారు కదా కొత్త జీవితంలోకి, పరస్పర అంగీకారంతో. అది కనిపిస్తోంది. అందుకే దానికంత విలువ ఇచ్చారు, ఎక్కడైతే అది ఆచారమో అక్కడ.
అయితే మన దేశంలో ఎన్నో సంప్రదాయాలున్నాయి కదా.
అన్ని హిందూ వర్గాల్లోనూ సప్తపది ఉంటుందా?
ఉండకపోవచ్చు.
మంచి ప్రశ్న అడిగారు.
మరి అలాంటి చోట్ల వాళ్ల పెళ్లి ఎలా సంపూర్ణమవుతుంది? వాళ్ల ఆచారాలను చట్టం పట్టించుకోదా?
పట్టించుకుంటుంది. ఇక్కడే మళ్ళీ ఆ ఫ్లెక్సిబిలిటీ కనిపిస్తోంది. సెక్షన్ 7లో వధూవరుల ఆచారాలు మరియు సంప్రదాయాలు అని స్పష్టంగా ఉంది కదా?
అవును.
కాబట్టి సప్తపది లేని సంప్రదాయాల్లో వాళ్ల ఆచారంలో ఏది ముఖ్యమైన ఘట్టమో, ఏది పెళ్లిని పూర్తి చేస్తుందని వాళ్ళు భావిస్తారో ఆ నిర్దిష్ట ఆచారం సరిగ్గా జరిగినప్పుడు వివాహం చెల్లుబాటవుతుంది. ఉదాహరణకు ప్రాంతాన్ని బట్టి, వర్గాన్ని బట్టి మారుతాయి.
ఎలాంటివి?
కొన్ని చోట్ల తాళి కట్టడం అంటే మంగళసూత్రధారణ చాలా ముఖ్యం. అదైపోగానే పెళ్ళైనట్టు.
అవును, అది చాలా కామన్.
కొన్ని చోట్ల కంకణధారణ, చేతికి కంకణం కట్టడం, అది ప్రధానం కావచ్చు. ఇంకొన్ని చోట్ల దండలు మార్చుకోవడం, వరమాల లేదా పాణిగ్రహణం, చేయి పట్టుకోవడం కూడా కీలకమే. అగ్ని ప్రదక్షిణ కూడా కొన్ని చోట్ల ముఖ్యం. ఏదైనా గొడవొస్తే కోర్టులు ఆ కమ్యూనిటీ ఆచారాలేంటో చూసి ఏది కీలకమో నిర్ధారించి అది జరిగిందా లేదా అని చూస్తాయి.
అంటే అవసరమైతే ఆ కమ్యూనిటీ పెద్దలు చెప్పేది కూడా ముఖ్యమేనా? ఏది వాళ్ల అసలైన ఆచారమని చెప్పడానికి?
అవును, అలాంటి సందర్భాల్లో వాళ్ల సాక్ష్యం, స్థిరపడిన పద్ధతులు ఇవన్నీ పరిగణనలోకొస్తాయి. మొత్తానికి చట్టం ఫలానాది అని గట్టిగా చెప్పకుండా ఆచారబద్ధంగా, ఇష్టపూర్వకంగా జరిగే వేడుకలకు గుర్తింపిస్తుంది. సరే, ఇది క్లియర్ అయింది. వేడుకల ద్వారా పెళ్లి చట్టబద్ధమవుతుంది. ఇప్పుడు రెండో విషయానికొద్దాం. వివాహ నమోదు, రిజిస్ట్రేషన్ అంటాం కదా. ఈ హిందూ వివాహ చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ కంపల్సరీనా?
ఇక్కడే చాలా మందికి కొంచెం కన్ఫ్యూజన్. చట్టంలోని సెక్షన్ 8 ప్రకారం వివాహ నమోదు అనేది ఐచ్ఛికం, అంటే ఆప్షనల్, మ్యాండేటరీ కాదు.
ఓ, ఐచ్ఛికమా?
అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారముంది. వాళ్లు కావాలంటే వాళ్ల రాష్ట్రంలో నమోదును తప్పనిసరి చేస్తూ రూల్స్ పెట్టుకోవచ్చు. కొన్ని రాష్ట్రాలు అలా చేశాయి కూడా. కానీ కేంద్ర చట్టం ప్రకారం మాత్రం ఇది కంపల్సరీ కాదు.
ఇది చాలా ఇంట్రెస్టింగ్. తప్పనిసరి కాకపోతే మరి ఎందుకు అందరూ రిజిస్టర్ చేసుకోమని అంత గట్టిగా చెప్తారు? దానివల్ల అంత ఉపయోగమేంటి? చేసుకోకపోతే నష్టమేంటి?
తప్పనిసరి కాకపోయినా ప్రాక్టికల్గా చూస్తే మాత్రం వివాహాన్ని నమోదు చేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన పని, తెలివైన పని కూడా.
ఎందుకని?
ఎందుకంటే ఆ మ్యారేజ్ సర్టిఫికెట్ ఉందే, అది మీ పెళ్లికి అన్నిటికంటే బలమైన అఫీషియల్ లీగల్ ప్రూఫ్ అన్నమాట. వేడుకలు జరిగాయని 100 మంది చెప్పొచ్చు, కానీ గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికెట్ ఉండటం వేరు కదా.
రుజువు ఎప్పుడు అవసరమవుతుంది? పాస్పోర్టు, వీసా లాంటి వాటికేనా?
అవి కూడా ఉన్నాయి, కానీ వాటికంటే ముఖ్యమైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఒక్క నిమిషం, ఉదాహరణకు.
చెప్పండి.
1, వారసత్వపు హక్కులు. భర్త లేదా భార్య ఆస్తిలో వాటా కావాలన్నా, లేదా చనిపోయిన జీవిత భాగస్వామి పెన్షన్, ఇన్సూరెన్స్ డబ్బులు క్లెయిమ్ చెయ్యాలన్నా ముందు మీరు చట్టబద్ధమైన వారసులని ప్రూవ్ చేసుకోవాలి. సర్టిఫికెట్ ఉంటే ఈ ప్రాసెస్ చాలా ఈజీ అవుతుంది.
అవును కదా.
2, విడాకులు, భరణం. దేవుడు చూపించకూడదు గాని ఒకవేళ విడాకులు తీసుకోవాల్సి వచ్చినా లేదా విడిగా ఉంటున్నప్పుడు మెయింటెనెన్స్ అడగాల్సి వచ్చినా అసలు పెళ్లి అయ్యిందని నిరూపించాల్సిన భారం ముందు మీపైనే ఉంటుంది.
అమ్మో!
సర్టిఫికెట్ లేకపోతే దీన్ని నిరూపించడం కష్టం కావచ్చు, కేసు లేటవ్వచ్చు.
ఇంకా పిల్లల హక్కులు, వాళ్ల బర్త్ సర్టిఫికేట్లో తల్లిదండ్రుల పేర్లు రాయడానికి, వాళ్ల ఆస్తి హక్కులు లాంటివి కాపాడటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇంకా పాస్పోర్ట్లో పేరు చేర్చడానికి, స్పౌస్ వీసా, కొన్ని దేశాల్లో ఫ్యామిలీ వీసా అప్లై చేయడానికి ఇది మస్ట్.
అవును, అది తెలుసు.
అలాగే జాయింట్ అకౌంట్లు, నామినీగా పేరు పెట్టడం, లోన్లు, ఇలా చాలా వాటికి అడుగుతారు. ఇంకో ముఖ్యమైనది బిగమీ నుండి రక్షణ. అంటే ఒకవేళ మీ పార్ట్నర్ మీకు తెలియకుండా ఇంకో పెళ్లి చేసుకుంటే మీ మొదటి పెళ్లి లీగల్గా జరిగిందని చూపించడానికి ఈ సర్టిఫికెట్ చాలా కీలకం.
వామ్మో, ఇన్ని ఉపయోగాలున్నాయా? రోజువారీ పనుల దగ్గర నుంచి సీరియస్ లీగల్ ఇష్యూస్ వరకు దీని అవసరం ఉందన్నమాట.
ఖచ్చితంగా.
మరి రిజిస్ట్రేషన్ లేకపోతే అసలు పెళ్ళయిందని ఎలా నిరూపించాలి? పెళ్లి ఫోటోలు, వీడియోలుంటాయి కదా, బంధువులుంటారు కదా, వాళ్ల సాక్ష్యం సరిపోదా?
అవి హెల్ప్ చేస్తాయి, కానీ వాటికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఫోటోలు, వీడియోలు ట్యాంపర్ చేయలేదని నిరూపించాలి. బంధువులు, ఫ్రెండ్స్ సాక్ష్యం. వాళ్ళు ఎప్పుడూ అందుబాటులో ఉండకపోవచ్చు, లేదా వాళ్ల మాటలు మారొచ్చు, లేదా అవతలి వాళ్ళు దాన్ని ప్రశ్నించొచ్చు.
అవును.
కానీ గవర్నమెంట్ ఆఫీసర్ సంతకంతో వచ్చిన మ్యారేజ్ సర్టిఫికేట్ని ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ అంటారు. అంటే ప్రాథమికంగా అది నిజమని కోర్టు నమ్ముతుంది. దాన్ని కాదని చెప్పాలంటే అవతలి వాళ్ళు చాలా బలమైన ఆధారాలు చూపించాలి.
అంటే బర్డన్ ఆఫ్ ప్రూఫ్ అవతలి వాళ్ళ మీద పడుతుంది.
అంతే. రిజిస్ట్రేషన్ లేకపోతే పెళ్లి జరిగిందని నిరూపించే భారం మొత్తం మీ మీదే పడుతుంది. అది చాలా టైమ్, డబ్బు, టెన్షన్తో కూడుకున్న పని కావచ్చు.
అర్థమైంది. అంటే వేడుక పెళ్లికి చట్టబద్ధత ఇస్తే రిజిస్ట్రేషన్ ఆ చట్టబద్ధతకు ఒక అఫీషియల్ స్టాంప్ వేసి ఫ్యూచర్లో ప్రొటెక్షన్ ఇస్తుంది.
సరిగ్గా చెప్పారు.
మరి ఈ నమోదు ప్రక్రియ ఎలా ఉంటుంది? ఎక్కడ చేయించుకోవాలి?
సాధారణంగా పెళ్లి ఎక్కడ జరిగిందో ఆ ఏరియాలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో. కొన్ని చోట్ల దాన్ని మ్యారేజ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అని కూడా అంటారు. అక్కడ చేయించుకోవాలి.
ఓకే.
వధూవరులిద్దరూ అప్లికేషన్ ఫారం ఫిల్ చేయాలి. వాళ్ల వయసు, అడ్రస్ ప్రూఫ్స్, పెళ్లి జరిగినట్టు ఏదైనా ప్రూఫ్, పెళ్లి పత్రిక, ఫోటోలు లాంటివి. ఇంకా కొంతమంది సాక్షులతో కలిసి వెళ్ళాలి.
సాక్షులు కూడా కావాలా?
అవును, కావాలి. కొన్ని రాష్ట్రాల్లో ఆన్లైన్లో అప్లై చేసే అవకాశం కూడా ఉందిప్పుడు. కొంచెం ప్రాసెస్, కావాల్సిన డాక్యుమెంట్లు స్టేట్ని బట్టి మారొచ్చు. కొన్ని స్పెషల్ కేసుల్లో స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే దీనికి కూడా కొంచెం ప్రొసీజర్ ఉంటుంది. పెళ్ళైపోయిన వెంటనే వీలైనంత త్వరగా చేయించుకుంటే మంచిదంటారా?
తప్పకుండా. చాలా రాష్ట్రాల్లో పెళ్లి అయిన కొంత టైంలోపు, ఒక 60 రోజులో, 90 రోజులో చేయించుకుంటే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. లేట్ అయితే కొంచెం ఫైన్ లాంటిది ఉండొచ్చు, కానీ ఎప్పుడైనా చేయించుకోవచ్చు. ఇదొక ముందు చూపుతో చేసే పని.
మొత్తం మీద మనం ఈరోజు చాలా ముఖ్యమైన విషయాలు చర్చించాం. ఒక్కసారి క్లుప్తంగా చూస్తే, హిందూ వివాహం చట్ట ప్రకారం చెల్లుబాటు కావాలంటే వాళ్ల వాళ్ల ఆచారాల ప్రకారం వేడుకలు జరగాలి.
ముఖ్యంగా సప్తపది లాంటి కీలకమైన ఆచారం ఉంటే అది పూర్తయితేనే పెళ్లి లీగల్గా కంప్లీట్ ఇంకా బైండింగ్ అవుతుంది. అది లేనిచోట వాళ్ల సంప్రదాయంలో ఏది కీలకమో అది జరగాలి. చట్టం దీన్ని గుర్తిస్తుంది.
ఇక రిజిస్ట్రేషన్ విషయానికొస్తే హిందూ వివాహ చట్టం ప్రకారం ఇది కంపల్సరీ కాదు, కొన్ని రాష్ట్రాల రూల్స్ తప్ప. కానీ పెళ్లికి ఇది చాలా బలమైన అఫీషియల్ ప్రూఫ్ కాబట్టి ప్రాక్టికల్గా చాలా ముఖ్యం.
అవును, పాస్పోర్ట్, వీసా దగ్గర నుంచి ఆస్తి హక్కులు, వారసత్వం, భరణం, పిల్లల హక్కులు, ఇలా ఎన్నో విషయాల్లో ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ కీలకం.
లేకపోతే పెళ్లిని నిరూపించడం కష్టమై చాలా ఇబ్బందులు రావచ్చు.
కాబట్టి వేడుకలు బంధాన్ని కడితే నమోదు ఆ బంధానికి ఒక రక్షణ కవచం లాంటిది. రెండిటి ప్రయోజనాలు వేరు.
సరిగ్గా చెప్పారు. ఇక్కడొక ఆసక్తికరమైన ప్రశ్న ఉంది. చట్టం ప్రకారం వేడుకలతోనే పెళ్లి చెల్లుబాటవుతున్నప్పుడు నమోదును ఎందుకు తప్పనిసరి చేయలేదు? బహుశా అప్పట్లో 1950లలో అందర్నీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దాకా తీసుకురావడం కష్టమని అనుకున్నారా? లేక వివాహాన్ని పూర్తిగా గవర్నమెంట్ కంట్రోల్లోకి తీసుకురాకూడదననుకున్నారా?
మంచి పాయింట్. కారణం ఏదైనా ఈ ఆప్షనల్ నేచర్ వల్ల ఒక గ్రే ఏరియా లాంటిది ఏర్పడుతోంది కదా.
వేడుకలతో పెళ్లి లీగల్ అయింది, కానీ రిజిస్టర్ చేసుకోలేదు. వీళ్లు చట్టం దృష్టిలో భార్యాభర్తలే, కానీ ఆ స్టేటస్ని ప్రూవ్ చేసుకోవడం కష్టం.
అవును.
ఈ గ్యాప్ వల్ల ఎలాంటి సమస్యలొస్తున్నాయో, ఆ పాత ఆచారాలకిచ్చిన విలువకి ఈ మోడర్న్ రిజిస్ట్రేషన్ అవసరానికి మధ్యన దూరం నిజ జీవితంలో ఎంతవరకు సవాలుగా మారుతోందో దీనిమీద శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.
నిజమే.
ఆ సాంప్రదాయిక చట్టబద్ధతకు ఈ ప్రాక్టికల్ ప్రూఫ్కు మధ్య బ్యాలెన్స్ ఎలా? ముఖ్యంగా మహిళల హక్కుల విషయంలో చూస్తే నమోదు ప్రాముఖ్యత గురించి ఇంకా ఎక్కువ చెప్పాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తోంది.